నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఓటింగ్ శాతం పెరిగేలా చూడడంలో బిఎల్ఓలదే కీలక పాత్ర. జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత. నియోజకవర్గ స్థాయిలో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకునేలా తగిన చర్యలు తీసుకోవాలని, ఈవీఎంలపై అవగాహన పెంచాల్సి ఉందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత అన్నారు. Nidadavolu modern roof junior college 8, 9 ward సచివాలయం ప్రాంతాలలోని పోలింగ్ కేంద్రాలను ఆర్వోతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో 85.02% ఓటింగ్ నమోదు అయినట్లు తెలిపారు. నియోజకవర్గ సగటు కంటే తక్కువ పోలింగ్ జరిగిన పిఎస్ వారీగా వివరాలు మీకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఆ మేరకు గత ఎన్నికల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదైన పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక స్వీప్ కార్యకలాపాలను చేపట్టాల్సి ఉందన్నారు. జిల్లాలో గత ఎన్నికల్లో నియోజకవర్గాల వారీగా తక్కువ ఓటు నమోదు చేసిన పిఎస్లను గుర్తించి రాజకీయ పార్టీలతో కలిసి అక్కడ ప్రత్యేక ప్రచార కార్యక్రమాలను చేపట్టాల్సి ఉందన్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. కలెక్టర్ వెంట నిడదవోలు నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి special deputy collector RV Ramananayak, tahsildar Nagabhushanam, బిఎల్ఓలు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే సింగిల్ హాల్ మీరు బైఫర్కేట్ చేస్తారు.
లేదు మేడం, హాల్ రూమ్ ఇది రెండు స్ట్రాంగ్ రూమ్స్, కౌంటింగ్ ఇది కౌంటింగ్.
స్ట్రాంగ్ రూమ్ ఇది. ఓకే, ఇక్కడ ఏదో ఒక విండో లాగా ఉంటుంది కదా, ఒక పెద్ద విండో వచ్చింది.
అవును. ఇది మేడం, ఇక్కడ ఇది మేడం, ఇది స్టెప్ వస్తుంది, అది క్లోజ్ చేస్తాం మేడం.
సో ఇది మొత్తం అన్నీ సరిపోతున్నాయా?
సరిపోతుంది.
ఇంకా ర్యాక్స్ అవసరం లేదు.
లేదు మేడం, కాకపోతే మూమెంట్ కొంచెం సరిపోతుంది, 2 ఫీట్ అది ఉంటుంది.
చాలా 2 ఫీట్
సరిపోతుంది మేడం.
తిరుగుతారు కదా.
చూస్తూ ఉంటారండి ఇక్కడ. ఓటేసే టైంకి ఉపాధి నిమిత్తం బయటికి వెళ్ళినా అండి, ఆ టైంకి వచ్చేస్తారండి.
వచ్చేస్తారా మీరు? లాస్ట్ టైం చాలా తక్కువ మంది వేసారు.
అందరూ అప్పుడు కొంచెం అదే వెళ్ళి పుట్టిన అలా అయిందండి.
ఇప్పుడు వస్తారు అందరూ.
వచ్చేసారు మేడం.
ఇక్కడ వాళ్ళేనమ్మా అందరూ ఓటర్లు ఈ ఏరియానేనా?
ఈ వార్డు వాళ్ళు
అలా పెట్టకూడదమ్మా. ఇక్కడ కూడా ఎలా పెట్టాలంటే సెక్టార్స్ పెట్టేస్తారు కదా, ఆ సెక్టార్కి సంబంధించిన బ్యాగులు, ఈవీఎంస్ అన్నీ అక్కడికి వెళ్ళిపోవాలి.
పెడతాం మేడం. మనం కలెక్ట్ చేయడానికి స్పెల్లింగ్ అనేది జరుగుతుంది. అక్కడ కలెక్ట్ చేసుకొని అక్కడ కవర్స్లో పెట్టుకొని ఈ కౌంటర్లోనే మొత్తం
మెటీరియల్ అక్కడ పెట్టుకోండి, అక్కడ కవర్స్ చేసి కౌంటర్లోనే చేయాలి మొత్తం కూడా, కౌంటర్ వైజ్ జరగాలి.
ఈ గ్రౌండ్లో మేడం మనం మెటీరియల్ ఇచ్చినాక సెక్టర్ వారీగా టేబుల్ వేసేస్తాం మేడం. వాళ్ళు మెటీరియల్ తీసుకొని వెరిఫై చేస్తారు.
పెద్దది అదే షామియానా లాగా వేసేసి నీట్గా అదేంటి ఇవి వేసేసేయండి, టేబుల్స్ వేసేసేయండి.
టేబుల్స్ వేసేసి వాళ్ళు
ఎన్ని పోలింగ్ స్టేషన్స్? 200.
అంటే వెళ్ళంగా వెళ్ళంగా వేసేస్తాం ఇక్కడ టేబుల్స్ ఈజీగా ఉంటుంది.
వేస్తాం. అవును అవును, చైర్స్ వేసేసి వాళ్ళు పోలింగ్
ఏ సెక్టార్స్ ఆ సెక్టార్లో చూసుకుంటాం.
అయితే మైక్రో అబ్జర్వర్స్ లోకల్
బస్సెస్ ఎక్కడ పెడతారు?
మనకి దాని పోదు.